చిన్నగొట్టిగల్లు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు బెల్లంకొండ మురళి ప్రెస్ మీట్ ప్రాథమిక వ్యవసాయ పరపతి సహకార సంఘంలో రెండు పాయింట్ మూడు ఏడు కోట్ల స్కామ్ బడ్గ్రామ్ గోల్డ్ తాకట్టు పెట్టి డెబ్బై రెండు లక్షలు కాజేసిన కేటుగాళ్లు స్వల్ప దీర్ఘకాలిక రుణాల్లో ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్లు మాయం చేశారనే ఆరోపణ సెక్రటరీ జగదీష్ అప్రెజర్ రాజా సురేష్ మాజీ సింగిల్ విండో చైర్మన్ సహదేవరెడ్డి పిఐసి చైర్మన్ ఉమాపతి రెడ్డమ్మ రుతన్లపై క్రిమినల్ కేసులు ఇప్పటికే అరెస్ట్ అయిన సెక్రటరీ జగదీష్ అప్రెజర్ రాజ సురేష్ సహదేవ రైతుల సొమ్ము కాజేసిన విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారని ఆగ్రహం ఇలాంటి వ్యక్తులను పెంచి పోషిస్తున్న వైసీపీ నేతలకు సిగ్గుపడాలి మిగిలిన వారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలన్న టిడిపి మండల అధ్యక్షుడు వెల్లంకొండ మురళి గత చిన్నగొట్టిగిల్లి మండల సింగిల్లి విండో ఆఫీసులో జరిగినటువంటి స్కామ్ దాదాపుగా రెండు కోట్ల ముప్పై ఏడు లక్షలు వైసీపీ నాయకులు గత సింగిల్ విండో చైర్మన్ సెక్రటరీ ఆపరైజర్ అందరూ మోకట మోకమ్మడై రెండు కోట్ల ముప్పై లక్షలు పైన దోచేసినారు ప్రజల సొమ్ము రైతుల సొమ్ము దీన్ని మేము కంప్లైంట్ ఇచ్చినాం పోలీస్ స్టేషన్లో విచారణ జరుగుతుంది ఇది రెండు కోట్ల ముప్పై ఇప్పటి వరకు తేలింది ఇంకా తేలియాల్సింది ఇంకా చాలా ఉంది ఒక చిన్న చిన్నగొట్టిగిల్ల మండల సింగిల్ విండో ఆఫీసులోనే ఇంత అవినీతి జరిగింటే రాష్ట్రం మొత్తం మీద ఈ వైసీపీ నాయకులు వైసీపీ ఎమ్మెల్యేలు ఈ దొంగలు ఎంత అవినీతి చేసింటారు ఎంతమంది రైతులు కడుపు కొట్టింటారు ఎంతమంది ప్రజలు సొత్తు తినేయింటారు వీళ్ళు విలాసవంతమైన కార్లు విలాసవంతమైన భవనాలు వీళ్ళు జలసాలు చేసుకుంటున్నారు రైతుల డబ్బుతో మీరు గమనించండి దీని మీద దీని మీద మీరు కూడా మీడియా సోదరులు మీరు కూడా దీన్ని ఇక్కడితో ఆగకుండా ఆపకుండా బలంగా తీసుకెళ్ళి ఇలాంటి నాయకులకి బుద్ధి చెప్పాలి మనం ఇలాంటి నాయకుల్ని బాయ్కాట్ చేయాలి ప్రజల మధ్యలో తిరుగుతా అంటే వీళ్ళు తీవ్రవాదుల కంటే దారుణం ప్రజలు సొమ్ము రైతు సొమ్ము తినేసి బతుకుతున్నారు పంది కుప్పుల్లాగా దయచేసి మనము అందరం కూడా సమాజం కాలమంతా మారింది మనం కూడా మేము కూడా రాజకీయాలకి నాయకుడిగా చలామే తిరుగుతూ ఉండేది ప్రజలకు సేవ చేద్దామని అవినీతి రహిత రాష్ట్రం మనం చేయాలంటే ఇలాంటివి మనము కట్టిదిట్టం చేయాలి విత్తు ప్రూఫ్స్ ఆధారాలు సహా మీకు కూడా తెలియజే చూపిస్తాం ఆధారాలు సహా ఉన్నాయి ఇంత భారీ స్కామ్ రైతులప్పుడు తినేసి పెరుగుతున్నారు దయచేసి మీరు మీడియా సోదరులు మీరు కూడా దీన్ని ముందు తీసుకోవాల్సింది మీకు కోరుకుంటున్నాం